Welcome to Citizen Force News. Asaram Bapu, Nityananda, Dera Baba పేరేదైతే ఏంటి, తాము సాక్షాత్తు భగవత్ స్వరూపులమని చెప్పుకునే వ్యక్తులు పాల్పడే అరాచకాలు కొనసాగుతూనే ఉన్నాయి. తమను ఆశ్రయిస్తే దేవుడి సహచర్యం లభిస్తుందని నమ్మబలికి అమాయక యువతులను ఆశ్రమాలకు రప్పించుకొని అఘాయిత్యాలకు పాల్పడడం గాడ్ మ్యాన్ అవతారం ఎత్తిన కొందరు సన్నాసులకు పరిపాటిగా మారిపోయింది. ఎంతమంది దొంగ స్వాములు, నకిలీ బాబాల ఉదంతాలు వెలుగు చూసినా కొత్త స్వామీజీ మార్కెట్లోకి రాగానే గొర్రెల్లా వెళ్లిపోయే మూఢ భక్తులు భక్తి మాయలో సర్వస్వం కోల్పోతూనే ఉన్నారు. అదే కోవలో భక్తులపై అఘాయిత్యాలకు పాల్పడిన chaitanyananda saraswati వ్యవహారం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఆశ్రమం పేరుతో పన్నెండు మందికి పైగా యువతులను లైంగికంగా వేధించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న chaitanyananda saraswati అలియాస్ పార్థసారథి భాగోతం ఒక్కొక్కటిగా బయటపడుతోంది. యాభై రోజులుగా పోలీసుల కళ్లు గప్పి తిరుగుతున్న అతనిని రెండు రోజుల క్రితం ఆగ్రాలోని ఓ హోటల్లో అరెస్ట్ చేయగా దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. చైతన్యానంద మొబైల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులో ఉన్న సమాచారాన్ని చూసి నివ్వెరపోయారు. పలువురు యువతులకు రకరకాల ఆశలు చూపి లోబరుచుకునేందుకు ప్రయత్నించినట్టు వాట్సాప్ చాట్స్ ద్వారా గుర్తించారు. అంతేకాకుండా పలువురు మహిళా క్యాబిన్ క్రూ సభ్యులతో దిగిన ఫోటోలు, ఎందరో అమ్మాయిల సోషల్ మీడియా ప్రొఫైల్ చిత్రాలను స్క్రీన్ షాట్లు తీసుకొని తన ఫోన్ లో సేవ్ చేసుకున్నట్టు పోలీసులు కనుగొన్నారు. ఈ కేసులో ఇతడికి సహకరించిన ఇద్దరు మహిళా అనుచరులను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వసంత్ కుంజ్ లోని Shri Sharada Institute of Indian Management కు గతంలో డైరెక్టర్ గా పనిచేసిన చైతన్యానందపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. యువతులతో అసభ్యంగా మాట్లాడటం, అసభ్యకర మెసేజ్లు పంపడం, బలవంతంగా తాకడం వంటివి చేసేవాడని బాధితులు ఫిర్యాదు చేశారు. మహిళల హాస్టల్లో రహస్యంగా కెమెరాలు కూడా అమర్చినట్టు ఆరోపణలు ఉన్నాయి. పోలీసుల విచారణకు ఈ దొంగ బాబా ఏమాత్రం సహకరించడం లేదని, అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడని అధికారులు తెలిపారు. తిరుగులేని ఆధారాలు చూపించినప్పుడు మాత్రమే నోరు విప్పుతున్నాడని, తన చర్యల పట్ల అతడిలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించడం లేదని వెల్లడించారు. లైంగిక వేధింపులే కాకుండా చైతన్యానంద పలు మోసాలకు కూడా పాల్పడినట్టు తేలింది. తాను ఐక్యరాజ్య సమితి, యుఎన్, బ్రిక్స్ దేశాలకు రాయబారినంటూ నకిలీ విజిటింగ్ కార్డులు సృష్టించుకొని తిరిగేవాడని పోలీసులు తెలిపారు. ఇతడిపై చర్యలు తీసుకోవాలని బాధితుల్లో ఒకరి తండ్రి ప్రయత్నించగా స్వామి అనుచరుడైన హరిసింగ్ కోప్కోటి అనే వ్యక్తి బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో పోలీసులు అతడిని కూడా అరెస్ట్ చేశారు. పేద వర్గాలకు చెందిన సుమారు పదిహేడు మంది విద్యార్థినులు చైతన్యానంద తమను వేధించాడని పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. దీంతో ఇన్స్టిట్యూట్ యాజమాన్యం అతడిని విధుల నుంచి తొలగించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.